Secunderabad Ujjaini Mahankali బోనాల జాతర వైభవంగా కొనసాగుతుంది. అమ్మవారికి మహిళా భక్తులు బోనాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. భక్తుల జనాలు ఒడిబియ్యం సమర్పణతో ఆలయం కిటకిటలాడుతుంది. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆలయ పరిసరాల్లో భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇక ఇది అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో అయితే సికింద్రాబాద్ లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర చూసుకున్నట్టయితే ఉదయం మూడు గంటల నుంచే ఆ, బోనాల సందడి మొదలైందని చెప్పాలి. అయితే ఈరోజు ఉదయం మూడు గంటలకి ఆ, మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సభ్యంగా వచ్చి అయితే ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు అందించారు. అయితే ఇప్పటికే ఇక్కడ మాత్రము ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇంకా భక్తుల రద్దీ పెరుగుతుందనే చెప్పాలి. అయితే గవర్నమెంట్ ఏదైతే ఆ, శివసత్తులు వాళ్ళ ఆదేశాలు ఇచ్చారో దానికి కొరకు మాత్రము వచ్చిన జోగినులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ అన్ని సౌకర్యాలు అందిస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు అమ్మవారిని కూడా ఆ ఊరేగింపులాగా తీసుకొని వచ్చినారు. అయితే ఇక్కడ భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు. అయితే ఏదైతే మహంకాళి అమ్మవారి దగ్గర బోనాలు జరుగుతాయో అక్కడ మాత్రము వివిధ రాష్ట్రాల నుంచి కాకుండా పక్కన పలు జిల్లాల నుంచి కూడా వస్తూ ఉంటారు అమ్మవారిని దర్శించుకోవడానికి. అయితే ఇక్కడ చాలా మంది భక్తులు అయితే బోనాలు ఎత్తుకొని వస్తున్నారు. ఒకసారి ఆ భక్తులను అయితే ఒకసారి మనం మాట్లాడించే మాట్లాడించే ప్రయత్నం అయితే ఒక్కసారి వాళ్ళతోనైతే చేద్దాము. ఇయర్ బోనాలు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మొన్న గోల్కొండతో బల్కంపేటతో కంపేర్ చేసి ఇప్పుడు ఎలా ఉంది?
చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తో మాట్లాడినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. బోనాలకు, శివశక్తుల జోగినీలకు ఒక టైం మెయింటైన్ చేశారు కాబట్టి మేము ఒక లైన్ ఒక లైన్ ప్రకారం వచ్చాం. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు, ఎప్పుడు వస్తుంటారా?
బోయినపల్లి, మేము ఇక్కడ వాళ్ళమే. ఇప్పుడు బోయినపల్లి, ఓల్డ్ బోయినపల్లి అనమాట. ఓకే,
ఓకే, ఎంత ఎంతసేపు టైం పట్టిందమ్మా మీకు లైన్ లో, దర్శనం లైన్ లో?
ఇప్పుడు అక్కడి నుంచి అయితే తొందరగా వచ్చాము, ఇక్కడనే ఉన్నది.
ఎలా అనిపిస్తుందమ్మా మీకు ఇక్కడ ఏర్పాట్లు కానీ మీకు ఏమైనా ఇబ్బందికరంగా ఉందా ఇక్కడ?
ఏం లేదు, ఈసారి ఏం లేదు.
ఎలా అనిపిస్తుంది మీరు చెప్పండి.
సపరేట్ అన్నారు కానీ సపరేట్ గా ఏం లేదు, మళ్ళీ మిక్స్ అయిపోయినారు అంతా బోన వాళ్ళు వాళ్ళు లేదు.
సపరేట్ క్యూ లైన్.
మరి అక్కడ అన్నారు, ఇక్కడ వచ్చి చూసే వరకు దగ్గర దగ్గర వచ్చే వరకు రెండు మిక్స్ అయిపోయినారు. జెంట్స్ మగవాళ్ళు ఆడవాళ్ళు మిక్స్ అయిపోయినారు.
ఓకే, దర్శనంకి ఎంత టైం పడుతుందమ్మా మీరు వెళ్ళడానికి?
ఇప్పుడు ఇప్పుడు ఏమో తెలవాలి, ఇక లోపల పోతే ఎంతసేపు అయితే తెలవాల మాకు. ఆ.
భక్తులు అయితే చెప్తున్నారు, చెప్పడం మాత్రము queue line separate queue line ఉందని చెప్తున్నారు. బోనాలు ఎత్తుకొని వచ్చిన భక్తులకి సపరేట్ క్యూ లైన్ కానీ నార్మల్ గా వచ్చే భక్తులకి మాత్రము ఎలాంటి క్యూ లైన్ ఏర్పాటు చేయలేరని చెప్తున్నారు. అయితే మరి ఇంకా కొంతమంది కూడా ఉన్నారు, ఒకసారి భక్తులతోనైతే మనం మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాము.
మేము బొలారం నుంచి వచ్చాం.
ఓకే, అంటే ఎవ్రీ టైం వస్తుంటారా, ఇదే ఫస్ట్ టైం?
ఎవ్రీ టైం వస్తుంటాం.
సో లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేసి ఇయర్ ఎలా ఉంది ఇక్కడ?
ఈ ఇయర్ కొంచెం రష్ కొంచెం తక్కువ ఉంది అనిపిస్తుంది.
ఓకే, అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి? అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
అరేంజ్మెంట్ అయితే చూసే అట్రాక్టివ్గా ఉంది చాలా.
అయితే ఇది ఇక్కడ పరిస్థితి మాత్రము అంటే లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే మాత్రం శ్రీ సికింద్రాబాద్ లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర మాత్రము రద్దీ మాత్రం తగ్గగా తక్కువగానే ఉందని చెప్పవచ్చు. కెమెరామెన్ గజానంతో సుప్రియా, hmtv.